హాయ్ అండి, నమస్తే. gongura pachadi తయారు చేసుకుందామండి. చాలా tasty ga ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని నాలుగు పచ్చిమిర్చిని రెండు ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు కూడా తీసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత ఒక టమాటాను నాలుగు ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటాలు కూడా వేగిన తర్వాత ముక్క మెత్తబడిన తర్వాత చూసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా ఒలిసి పెట్టుకున్న గోంగూర ఆకులను తీసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆకాకు ఒలుసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూడు గుప్పెళ్ళు గోంగూర ఆకులు కూడా వేసుకొని ఆకులు కూడా వేసుకొని బాగా కలుపుకొని మెత్తగా ఉడకనివ్వాలి. ఇలా మంట సిమ్లో పెట్టుకొని ఆకులను మెత్తగా ఉడకనివ్వాలి. ఇలాగా వాటరు అవే వస్తాయండి. కొంచెం ఒక కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా పోసుకొని ఆకును మెత్తగా ఉడకనివ్వాలి. ఇలాగా ఆకు మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి టమాటా ముక్కలను వేసుకొని అందులో ఎల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కొంచెం ఉప్పు కొంచెం ఉప్పు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న గోంగూర ఆకును కూడా వేసుకొని గోంగూర ఆకులు కూడా రెండు గంటలు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా మీ బరక బరకగా మిక్సీ చేసుకోవాలి. అంతే, gongura pachadi రెడీ అవుతుంది. ఇప్పుడు దీంట్లో పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒక రౌండ్ మిక్సీ వేస్తే gongura pachadi రెడీ అవుతుందండి. ఇలా సర్వ్ చేసుకోవటమే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.